Hi founders, good evening. మరి గత 2-3 రోజుల నుంచి మరి ఇంకా పాపప్ మెసేజ్ రాలేదు, లింక్స్ రాలేదని చాలామంది ఫౌండర్స్ మరి కొంచెం టెన్షన్లో ఉన్నారు, ప్యానిక్లో ఉన్నారు, నిరాశలో ఉన్నారు. అట్ the same time లింకులు వచ్చాయని చాలామంది మరి మా లింక్లో జాయిన్ అవ్వండి అని, మరి అవి నిజమైన లింకులా లేదా అనేది కూడా క్లారిటీ లేకుండా ఒక బ్యాచ్ అనేది తప్పుడు దారి పట్టిస్తూ ఉన్నారు. ఏదేమైనా మరి మనకు యాష్ గారి ద్వారా కానీ బ్యాక్ ఆఫీస్లో కానీ నిజంగా ఎలాంటి మెసేజ్ లేదు. సో మరి అలాంటి పరిస్థితుల్లో ఈ బయటి వ్యక్తులు పంపించే ఈ లింకులు అది కంపెనీకి కావని కొందరు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా ప్రజెంటు మనం ఎవరైతే సైలెన్స్గా ఉన్నారో వాళ్ళ పరిస్థితే బెటరు. కొందరు హడావిడిగా వేరే వాళ్ళ లింకులో జాయిన్ అయిన వాళ్ళు మరి కొంచెం టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే కంపెనీ నుంచి ఎలాంటి ఇంకా రాలేదు లింకులు అన్నట్లు అర్థమవుతూ ఉంది. ఇంకా కొందరైతే ఈ లింకులు అనేటివి కంపెనీకి కావు అని కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఓపిక, సహనం అనేదే చివరకు ఒక క్లారిటీ అనేది ఇస్తుంది. కాబట్టి ఎవరైతే ఇంకా ప్రశాంతంగా ఓపికగా ఉన్నారో నెమ్మదిగా అన్నీ మీ వరకే వస్తాయి, దాంతో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్ను ఫాలో అవ్వండి. లింక్ అనేది ఎవరిచ్చినా కానీ వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ అప్లైనర్లు డౌన్లైనర్లు అనేది ఏముండదు. ఇక్కడ మీకు నచ్చిన లీడర్ను హ్యాపీగా ఆలోచించి పెట్టుకోండి. లింక్ ఇచ్చి సైలెన్స్గా ఉండేవాళ్ళు కాకుండా మీకు ఎవరైతే నిత్యం మీకు అందుబాటులో తోడ్పాటుగా ఉంటారో అలాంటి వారిని ఎన్నుకోండి. ఇక్కడ ఎవరు హీరో కాదు, ఎవరు జీరో కాదు, అందరూ సమానమే. కాబట్టి బ్యాక్ ఆఫీస్ మీద కన్నేసి ఉంచితే ఎల్సీ లీడర్ల నుంచి క్లారిటీ వచ్చినప్పుడు మెసేజ్ రూపంలో రియల్గా మన ముందుకు వస్తాయి. ఇంకా ముఖ్యంగా మరి తంజా మేడం నుంచి కొన్ని వార్తలు వచ్చాయి, అవి మాట్లాడుకున్నాం ఈ వీడియోలో. అందరికీ ముఖ్యమైన సమాచారం అని ఫేస్బుక్లో మేడం గారు మనకు కొన్ని విషయాలు అందించడం జరిగింది. మనకు చాలా ప్రైవేట్ మెసేజ్లు వస్తున్నాయంట మేడం గారికి. కొందరికి ఇంకా రెఫరల్ లింక్స్ గురించి ప్రాథమిక విషయాలు అర్థం కాలేదు అని చెప్తుంది. అసలు రెఫరల్ లింక్ ఏంటంటే ఒక రెఫరల్ లింక్ అనేది దాని యజమాని ఈమెయిల్ అడ్రస్కి కోడ్ చేయబడిన ఒక లింక్ అన్నమాట. మనకు రెఫరల్ లింక్ అంటే వాళ్ళ ఈమెయిల్కు కోడింగ్ చేయబడి ఉంటుందంట. మీరు ఎవరి నుంచి ఆ లింక్ తీసుకున్నారో అది మీకోసమే, వేరే వాళ్ళ నుంచి మనం తీసుకున్న లింక్ మన కోసం అది. దాన్ని ఇతరులతో మళ్ళీ పంచుకోకూడదు ఆ లింకును. మీరు ఆ లింకును వేరే వాళ్ళకు షేర్ చేశారనుకోండి, వేరే వాళ్ళు మనకు పంపించి దాన్ని వేరే వాళ్ళకు షేర్ చేశారనుకోండి, అప్పుడు ఆ లింకులో మన ఫ్రెండ్ జాయిన్ అయ్యారనుకోండి, అప్పుడు మన కిందికి రారు.
ఎవరైతే ఆ లింక్ పంపారో వాళ్ళ కిందికి వెళ్తారు, అర్థం చేసుకోండి. ఇప్పుడు కొన్ని కమ్యూనిటీలో జరుగుతున్న ఈ సర్కస్ వెనక, ఈ సర్కస్ అంటే ఇవన్నీ గందరగోళం. మరి దానికి కారణం ఒకటే అంట, ఏదంటే కొంతమంది వ్యక్తిగత సమాచారం, పర్సనల్ డేటా దొంగిలించే ప్రయత్నం చేస్తున్నారు అని మేడం చెప్తుంది. కాబట్టి ఆ సమాచారం చాలా విలువైనది, ఎందుకంటే హ్యాకర్లు అలాంటి డేటాలు దొంగిలించి వాడుకుంటారంట. కాబట్టి ఇక్కడ మీరు రెఫరల్ లింకులు ఇచ్చేటప్పుడు కూడా చూసుకోండి, మీ ఇష్టం ఇక. కాబట్టి గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉండండి, బీ వైజ్, తెలివిగా ఉండండి అని చెప్తుంది మేడం. మీ రెఫరల్ లింకును ఎవరితో పంచుకోకండి, మీ డేటా మీకు అమూల్యం. Stay safe, stay smart, stay secure. జాగ్రత్తగా ఉండండి, స్మార్ట్గా ఉండండి, చాలా సెక్యూర్గా ఉండండి అని మేడం గారు చెప్పారు. అదేవిధంగా ఇంకొక పోస్ట్ కూడా మేడం గారి నుంచి వచ్చింది, తంజా మేడం నుంచి. ఇన్విటేషన్ ప్రాసెస్ రీడ్ కేర్ఫుల్లీ. ఆ ఇన్విటేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో జాగ్రత్తగా చదవండి అంటుంది. ఈ ప్లాట్ఫామ్లో చేరడం కేవలం ఆహ్వానం ద్వారా మాత్రమే. ఆహ్వానం అనే లింక్ వస్తేనే నీకు ఈ ప్లాట్ఫామ్లోకి వస్తావు. ఇక్కడ కంపెనీకి కావాల్సింది క్వాలిటీ పీపుల్, ఫేక్ పీపుల్ కాదు. ఇక్కడ నెగిటివ్ వాళ్ళు కాదు, క్వాలిటీ పీపుల్ కంపెనీకి కావాలి. మరి క్వాంటిటీ కాదు, అంటే ఎంత ఎక్కువ మంది అనేది కాదు, క్వాలిటీ మాత్రమే ముఖ్యమైన దశలో అవసరం. మరి అందులో జాయిన్ అవ్వాలంటే మీకు ఆహ్వానం ఇవ్వగలిగేది ఇప్పటికే విక్టరీ విత్ యాస్లో ఉన్న వ్యక్తి మాత్రమే. మీకు వేరే వాళ్ళ నుంచి ఇన్విటేషన్ ఎలా వస్తుంది అంటే ఆల్రెడీ విక్టరీ విత్ యాస్లో ఉన్న వాళ్ళే మీకు ఇన్విటేషన్ ఇస్తారు. ఆ ఇన్విటేషన్ మీరు ఎలా అర్న్ చేసుకోవాలంటే, మీరు లింక్ అడిగినప్పుడు ఆ లీడర్ ముందుగా మీ గురించి తెలుసుకోవాలి. ఎవరైతే లింక్ అడుగుతున్నారో ఆ లీడర్ గురించి తెలుసుకోవాలి. మీరు ఎవరు, ఏం చేస్తున్నారు అని మీ ఫేస్బుక్ ప్రొఫైల్ లాంటివి చూస్తారు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ ఫేస్బుక్ ప్రొఫైల్ లాక్లో ఉంటే కొందరు లాక్ చేసుకుంటారు, ఎవరు చూడొద్దని. మరి అలాంటి వాళ్ళకి ఆహ్వానం రాదు. ఎందుకంటే ఎవరో తెలియాలి, వాళ్ళు పర్ఫెక్టా లేదా అనేది వాళ్ళ ఫేస్బుక్ అనేది చూస్తే అర్థమవుతుంది. కాబట్టి లాక్ ప్రొఫైల్స్ ఉన్న వారిని గ్రూప్ నుంచి రిజెక్ట్ చేశారు. అంటే విక్టరీ విత్ యాస్ అనే ఒక గ్రూప్ ఉంది ఫేస్బుక్లో, ఆ గ్రూప్ గురించి చెప్తున్నారు. కాబట్టి ఫేస్బుక్ ప్రొఫైల్ మీ విజిట్ కార్డ్ అనమాట. ఎవరైతే ఇప్పటికే విక్టరీ విత్ యాస్ అనే ఫేస్బుక్ పేజీలో ఉన్నారో వాళ్ళ కోసం మేడం గారు చెప్తున్నారు. కాబట్టి ఈ బిజినెస్లో మీ పరిచయ పత్రం ఏంటంటే మీ ఫేస్బుక్ ప్రొఫైల్ అనమాట. అంటే అదేదో ఈ వారమే బాగా పెడతాని కాదు, ఈ సంవత్సరాల నుంచి ఉంటాయి కాబట్టి అవి చూస్తారు జాగ్రత్తగా. కాబట్టి మేడం గారు ఏం సలహా ఇస్తున్నా అంటే మీ ఫేస్బుక్ ప్రొఫైల్ను క్లియర్గా, క్రియేటివ్గా, పాజిటివ్గా ఉంచుకోండి. మీ ఆలోచనలు, విలువలు, నడవడి ఇవే మీ క్వాలిటీ. చూపించండి మీరెవరని. You are the brand.
మీరు ఆ ఫేస్బుక్ ప్రొఫైల్లో మీ క్వాలిటీ అర్థమవుతుంది, మీ విధానం అర్థమవుతుంది, మీ ఆలోచనలు అర్థమవుతుంది. అప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు అంటున్నట్టు చెప్తుంది. So your quality earn your invitation, rise with victory with Ash. Me quality చూపించండి, మీరు ఇన్విటేషన్ అర్న్ చేయండి, rise with victory with Ash, victory with యాస్తో పాటు రైజ్ అవ్వండి అని మేడం గారు క్లియర్గా చెప్తున్నారు. సో డియర్ మెంబర్స్, ముఖ్యంగా మనమైతే ఆ ఫేస్బుక్ పేజ్లో ఉన్నాం కాబట్టి క్లియర్గా ఆ ఎల్సీ లీడర్లకు లింకులు వచ్చినప్పుడు మన ప్రొఫైల్ చూసి మరి మనకు కూడా లింక్ పంపే ప్రయత్నం చేస్తారు. కాబట్టి డియర్ మెంబర్స్, మనకు లింక్ రాగానే మనం కూడా మన గ్రూప్లో చక్కగా ఎవరికి అందివ్వాలో వాళ్ళకి అందిద్దాం. కాబట్టి ఏదైతే మనకు ఎల్సీ లీడర్ నుంచి క్లియర్గా లింక్ వస్తుందో దాన్నే మాత్రం మనం అన్ను చేద్దాం ఖచ్చితంగా. దాని ద్వారానే మనం ఎలా వెళ్ళాలి అనేది క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి, మన గ్రూపులను ఫాలో అవుతూ ఉండండి. క్లియర్గా నిజంగా మరి అప్పుడు మాత్రమే అక్యురేట్ ఇన్ఫర్మేషన్ అందించి అసలు కంపెనీ నుంచి వచ్చిన దాన్ని మాత్రమే మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. కానీ ఈ ప్రైవేట్ లింకులు ఎవరెవరు ఏదో చెప్తున్నారు అవన్నీ అవసరం లేదు. సో ఖచ్చితంగా ఈరోజు తంజా మేడం చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఫేస్బుక్ మన ప్రొఫైల్ ఖచ్చితంగా విక్టరీ విత్ యాస్ అనే ఆ పేజీలో ఉంది కాబట్టి ఆ ఎల్సీ లీడర్ల నుంచి మనకు కూడా ఖచ్చితంగా ఆ లింక్ అనేది వస్తుంది. ఓకే డియర్ ఫౌండర్స్, మరి ఆ లింక్ కోసం మనం ఎదురు చూద్దాం. వీలైతే ఆ లింకును కూడా మన గ్రూప్లో మంచిగా ఉన్న వాళ్ళకి అందజేద్దాం. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లోకి అందరినీ తీసుకెళ్దాం. ఎవరు ఎలాంటి టెన్షన్ పడకండి, అంత మంచి జరగబోతుంది. ఈ గందరగోళం ఏదంటే ఆ ఫేక్ పీపుల్ సృష్టించిన గందరగోళం మాత్రమే. ఎవరు రెస్పాండ్ అవ్వకండి. ఎవరు ఎంత ఓపికగా ఉన్నారో వాళ్ళకంతా ఆ క్లారిటీ వస్తుంది దగ్గరలో. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికి గుడ్ నైట్. Thank you.